కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని ఇప్పుడు రైతులను ఇబ్బందులకు గురిచేస్తుందని మెట్పల్లిలో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో రైతులు మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ర్యాలీగా వెళ్లి పాత బస్టాండు వద్ద ధర్నా నిర్వహించారు. రైతు పక్షం రైతు మహాధర్నా అంటూ నినాదాలు చేస్తున్నారు. ఓ పక్క కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు వెన్నంటే ఉంటానంటూ మోసం చేసిందని వారు ఆరోపిస్తున్నారు. అయితే రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని చెప్పి తర్వాత ఇప్పుడు రేషన్ కార్డు కావాలని, అలాగే రెండు లక్షల పైబడిన వారికి రుణమాఫీ కాకపోవడం వల్ల రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నామని అన్నారు. వెంటనే ఏకకాలంలో రుణమాఫీ చేయాలని వారు డిమాండ్ చేశారు. దీంతోపాటు వరికి సంబంధించి వరి, అలాగే దొడ్డు సన్న వరికి ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించాలని, దీంతోపాటు రైతు భరోసాలో భాగంగా రైతుకు ఏడు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. రైతుల పక్షపాతిగా చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను విడనాడిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి, ఇబ్రపట్నం, మల్లాపూర్ మండలాల రైతులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోజు జగిత్యాల జిల్లా మెట్పల్లి ప్రాంతంలో పలు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రైతుల ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిన ముఖ్యమంత్రి ఆరు గ్యారంటీల్లో ఇది ఒక రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేను తారీఖు లోపల రుణమాఫీ చేస్తా అని కమిటీలు వేసి ఇవాళ చూసినట్టయితే ముప్పై ముప్పై ఒక్క వెయ్యి కోట్ల చిల్లర IT IT tax ఉండాలని బంద్ చేయాలా రద్దు చేయాలా అని చెప్పి కమిటీలు వేసుకుంటూ చేసుకుంటూ ముప్పై ఒక్క వెయ్యి కోట్లకు కుదించి ఇవాళ కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు, మరి లాస్ట్ చివరి వరకు కొడితే కూడా పదిహేను వేల కోట్లు కూడా వేయలే, మొత్తం మాఫ్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. గా జోగులాంబకి వెళ్తే గద్వాలమ్మ జోగులా జో జోగులాంబ మీద ఒట్టేసి చెప్పడం జరిగింది. ఇవాళ మా లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్ట స్వామి మీద ఏ టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్ దేవుని మీద ప్రమాణాలు చేస్తూ ఈ కాలయాపనలో ఇప్పటికిప్పుడు స్థానిక ఎలక్షన్లు పెడితే నీకు రైతాంగం అనేది బుద్ధి చెప్తుంది. నీకు గతంలో పాయింట్ ఫైవ్ పర్సెంట్లో నీకు రైతులు చేయబట్టి ఇలా ప్రభుత్వం ఏర్పడ్డది. రైతులు లేకుంటే ఇలా ప్రభుత్వం లేదు. నువ్వు చేసిన హామీలన్నీ వెంటనే నెరవేర్చకపోతే గతంలో కూడా మేము పెద్ద ఎత్తున మెట్పల్లిలో మక్కల టైంలో చేస్తే మాకు ఇలా మక్కలు కొనడం జరిగింది. గవర్నమెంట్ దిగ ఈ తరం ఈ తరుణంలో వంట వార్పు కార్యక్రమం లేకపోతే అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం కూడా రేపటికల్లా కలెక్టర్ ముట్టడి కార్యక్రమం.
లో ధర్నా చేయడం జరిగింది. నా అఖిలపక్షం తరఫున రైతులం వచ్చి ధర్నా చేయడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పారో రైతు రుణమాఫీ, ఆ రుణమాఫీ అనేది సక్రమంగా లేదు. వచ్చే వాళ్ళకు మా దగ్గర కుటుంబాల కుటుంబానికి ఐదు లక్షలు వచ్చి రాని వాళ్ళకు అసలు ఇరవై వేలు నలభై వేలు ఉన్న రాని సంఘటనలు ఉన్నాయి ఇక్కడ ఈ ప్రాంతంలో. అసలు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. బాసర దేవ అమ్మ మీద ప్రమాణం చేసి చెప్పిండు పార్లమెంట్ ఎలక్షన్లో గెలవడానికి. ఇప్పుడు ఈ రోజు రైతులంతా రోడ్ల మీద ఇప్పటికి రెండు మూడు సార్లు ధర్నా చేసినాం. ఏదో కొత్త యాప్లు అనుకుంటూ ఇచ్చేస్తుర్రు, రాని వాళ్లకు మేము ఇంటింటికి తిరుగుతామని తిరిగి చేస్తామని చెప్తున్నారు. అది ఎంతవరకు సఫలమైందో తెలియదు, కానీ రైతులను మాత్రం మేము ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మాకు ఈ రోజు ఇప్పుడు పంటలు కోతగా మన పారిచ్చుడు వచ్చి వర్షాలు లేక పార్కం పారించుకుంటుంటే రైతుల మీద రోడ్ల పైన రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. రైతు భరోసా అనేది రైతు బంధు ఇప్పటికి ఎప్పుడో మాకు పంట మూమెంట్లో వచ్చేది, ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేది. ఇప్పుడు మా ఇంకో నెల రోజుల్లో వరి కానీ మక్కలు కానీ కోసే పరిస్థితి వస్తుంది. ఇప్పటికి మాకు రైతు భరోసా లేదు. దాంతోపాటు మంత్రుల కమిటీని వేసి ఉపసంఘం కమిటీని వేస్తూ కలాపం చేయడానికి వేసిర్రు. గవర్నమెంట్ పాలసీలు అనుకుంటే రైతులకు ఇంత ఇవ్వచ్చు అనుకొని మాకు రైతు బంధు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అంతేగాని కాలయాపన కోసమే ఈరోజు ఉపసంఘం వేసి దాన్ని రైతు భరోసాని ఇప్పటికి కూడా ఇంప్లిమెంటేషన్ చేయక రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. ఆ మూడు చొప్పున రెండు చొప్పున వడ్డీలు తెచ్చుకునే పరిస్థితి రైతులు ఇవాళ ఏర్పడుతుంది. అలాగే బోనస్ కూడా ఇస్తానని ఇవాళ సన్నబడ్లు అంటుండు. బయట మార్కెట్లో మూడు వేలు ఉన్నది, మూడు వేలకు మూడు బోనస్ ఎట్లా ఇస్తారండి? రెండు వేల ఐదు మూడు వందలు ఉన్న వడ్లకు ఐదు వేలు బోనస్ ఇస్తే రెండు వేల ఎనిమిది వందలు అవుతుంది. అటువంటి సన్నపుకి ఇస్తా అంటారు. సన్నపు వచ్చేసి బయటనే మూడు వేలు మూడు వేలు రెండు వేల మార్కెట్లో ఉన్న తర్వాత బోనస్ ఎక్కడ? మాకు దొడ్డు వల్ల కూడా బోనస్ మీరు ఏదైతే ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిందో దాని ప్రకారం పోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఇది మా రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.